రాజమండ్రి క్వారీ ప్రాంతంలోని సమస్యలపై తాము నిరంతరం పోరాటం చేస్తున్నామని, కమిషనర్ కేతన్ గార్గ్ వచ్చాక వాటి పరిష్కారంలో కదలిక వచ్చిందని రాజమండ్రి నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ బర్రే కొండబాబు అన్నారు.
క్వారీ ప్రాంతంలో ఐదు వార్డుల పరిధిలో ఇరవై పేటల ప్రజలు అధ్వాన పారిశుద్ధ్యంలో ఇబ్బందులు పడుతున్నారని, దోమలు, ఈగలు, పాములు బెడతతో భయభ్రాంతులకు గురవుతున్నారని, వాటి నివారణకు చర్యలు చేపట్టాలని కోరుతూ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో కమిషనర్ కేతన్ గర్గ్కు ఒక వినతి పత్రాన్ని బర్రె కొండబాబు అందజేశారు. క్వారీ ప్రాంతంలో అధ్వాన పారిశుధ్యానికి నిరసనగా మాస్కులు ధరించి కార్యాలయం ఎదుట అనంతరం కొండబాబు నిరసన తెలిపారు. అయితే ప్రస్తుత హెల్త్ ఆఫీసర్ ఏనాడు నగరంలోని వార్డుల్లో కానీ వీధుల్లో కానీ పర్యటించిన దాఖలాలు లేవన్నారు. వంగూరి విజయ సత్య, నాగులపల్లి సత్యవతి, బిందెల రాణి, ఎడ్లా ప్రసాద్, బూర్తి పెద్ద సత్యబాబు, దడాల శివశంకర్, గారా చినచంటి, బర్రె శేఖర్, భీమన నాని, దొంతుమళ్ల శ్యామ్, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
అక్కడ క్వారీలోంచి వచ్చిన దోమలు విపరీతం అయిపోయాయి సార్. ఈ యార్డ్లోంచి వచ్చిన వెహికల్స్ అక్కడే ఉంచేస్తున్నారు. దాంతో అక్కడ నుంచి దోమలు పుట్టుకొస్తున్నాయి సార్. మా వార్డులో జనం తక్కువ సార్, శానిటేషన్ సరిగ్గా అవ్వట్లేదు సార్, పరిస్థితులే బాగోలేదండి. శానిటేషన్ పరిస్థితి నలభై తొమ్మిది వార్డు సార్.
Forty eighth forty nine
అంటే క్వారీ ఏరియా అంతా పరిస్థితి అలాగే ఉంది సార్. ప్రతి వాళ్ళకి నాకు వారం రోజులు జ్వరం సార్. నా ఇంట్లో అందరికీ జ్వరాలే సార్, ఒక్కరికి బాగోలేదు. హెల్త్ ఆఫీసర్ గారు వచ్చినప్పుడు కాడి నుంచి కూడా మా ఏరియాకి ఎప్పుడు కనపడట్లేదు, లేబర్ ఏరియా అది.
అక్కడే ఉంటాం సార్ వెహికల్ యార్డ్లో.
మమ్మల్ని ప్రత్యేక దృష్టితో చూడాలి సార్, ఎందుకంటే ఆ వాటర్ ప్రాబ్లం ఉంది అక్కడ, ఏ వెహికల్స్. ఒకవేళ ఎక్కడైనా ఎప్పుడైనా ఆఫీస్కి వచ్చినా కానీ ఆఫీస్లో ఉన్నారని చెప్పరు, ఆఫీస్లో లేరని చెప్తారు. అక్కడ ఒకరు ఇద్దరు ఉంటారు, వాళ్ళు వాళ్ళని పలకరించి వస్తాం, మామూలుగా ఉంటారు. అంటే ఈ పరిస్థితి దుస్థితి రాజమండ్రి నగరానికి వచ్చింది. కమిషనర్ గారు మీరు ఆలోచించండి, సరైన హెల్త్ ఆఫీసర్ని తీసుకొస్తేనే కానీ రాజమండ్రి శుభ్రపడదు అనేటటువంటిది ఆలోచన చేయండి. కలుషిత నీరు ఉంటుంది, కలుషిత ఆహారం ఉంటుంది, కలుషిత మాంసాలు ఉన్నాయి, కలుషితమైనటువంటి చేపలు ఉన్నాయి. కలుషితంగా ఉండేటటువంటి ప్రాంతాలని మరి జనాలను కూడా పెంచకుండా స్లమ్ ఏరియాల్లో లేబర్ ఎక్కువగా ఉండేటటువంటి ఏరియాల్లో అసలు పట్టింపు లేకుండా ఉంది. అంచేత వెంటనే మరి హెల్త్ ఆఫీసర్ మంచి హెల్త్ ఆఫీసర్ని తీసుకొచ్చినట్టయితే తప్ప మరి రాజమండ్రి ప్రజలు సరైన ఫుడ్ తినే పరిస్థితి హోటల్లో కూడా లేదు, హోటల్ చెక్కింగ్ కూడా లేదు. అది మాత్రం దృష్టిలో పెట్టుకోమని చెప్పేసి కమిషనర్ గారిని రిక్వెస్ట్ చేస్తూ మరి సరైన హెల్త్ ఆఫీసర్ని తీసుకొచ్చే విధంగా మన రాజమండ్రి శాసనసభ్యులు మరి ఏదైతే మరి రాజమండ్రి ఎమ్మెల్యే గారు ఉన్నారో మీరు కూడా ఆలోచించి సరైన వాళ్ళని హెల్త్ ఆఫీసర్ని తీసుకొచ్చి రాజమండ్రి ప్రజలకి ఆరోగ్యాలు కాపాడాలని చెప్పేసి శానిటేషన్ మెరుగుపరిచే విధంగా చేయాలని చెప్పేసి కోరుకుంటూ మరి ఇక మీదట హెల్త్ ఆఫీసర్ విషయంలో మరి ఎమ్మెల్యే గారు కానీ, ఎంపీ గారు కానీ, లేదంటే రాజమండ్రి మున్సిపల్ కమిషనర్ గారు కానీ ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. సరైన హెల్త్ ఆఫీసర్ని తీసుకొచ్చి రాజమండ్రి నగర ప్రజలకి ఆరోగ్యాన్ని ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాం.